Hello hi అండి, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ లేకుండా ఎగ్ కర్రీ అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లో చేసేసుకోవచ్చండి. మనం ఇంట్లో ఎవరన్నా మాల వేసుకున్నప్పుడు కానీ, ఎవరన్నా బంధువులు నాన్ వెజ్ తినని వాళ్ళు వచ్చినప్పుడు ఇలా ఒక్కసారి చేసి పెట్టండి. సింపుల్గా చాలా ఇష్టంగా తింటారు వాళ్ళైతే. నాన్ వెజ్ టేస్ట్ చూడని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ పన్నీర్ తీసుకున్నాను పావు కిలో. ఇక్కడ చూడండి, నేను పన్నీర్ అనేది మొత్తం తురుముకుంటున్నాను. ఇలా పన్నీర్ని మొత్తం తురుముకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా తురుముకున్న తర్వాత నేను ఇక్కడ 200 గ్రామ్స్ 250 గ్రామ్స్ పన్నీర్కి 2 ఆలుగడ్డలను ఉడికించి పెట్టుకున్నాను. ఆలుగడ్డలు మొత్తం తడి అనేది ఏమి లేకుండా ఉన్నాక మనం తురుముకోవాలి. ఇలా తురుముకొని రెండింటిని మిక్సీ చేసుకోవాలి బాగా. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. బాగా మెత్తగా మనం ఇలా మిక్స్ చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇందులో పావు దాకా పక్కన తీసుకోవాలి, ముప్పావు పక్కు ఒక సైడ్ తీసుకోవాలి. ఇప్పుడు పావు దాంట్లో కాస్తంత దీన్ని బాగా బాగా ఇలా నలుపుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇందులో కాస్తంత పసుపు వేసుకోవాలి, లోపల నీలి కలర్ కోసం, నీలం కోసము. ఇందులో కొద్దిగంత సాల్ట్ వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. నాకు ఫస్ట్ సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, అందుకే మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బాగా ప్రెస్ చేస్తూ మనకి ఏ సైజులో లోపల ఉండాలో అదే సైజులో చేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. ఇక్కడ నేను అన్ని చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది దీంట్లో కూడా కొద్దిగా కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. మనం క్వాంటిటీ బట్టి కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. నేను ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా తీసుకోవాలి. పై పార్ట్ కోసం మనం వైట్ కోసము కార్న్ఫ్లవర్ అనేది మనకు వైట్గా ఉంటుంది కాబట్టి వైట్ కోసం నేను కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. ఇప్పుడు లోపల నీలం పెట్టుకొని ఇలా రౌండ్గా చేసుకుంటున్నాను. మనం ఎగ్స్ ఏ షేప్లో ఉంటాయో అదే షేప్లో బాగా ప్రెస్ చేస్తూ బాగా నొక్కుతూ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, క్రాక్స్ అనేవి ఏమీ లేకుండా బాగా నొక్కుతూ బాగా చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇవనేది బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు మనము, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంటికి ఎవరన్నా సాటర్డే కానీ ఫాస్టింగ్ రోజు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు హనుమాన్ మాల, హనుమాన్ జయంతి దాకా ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, తినరు కదా. పిల్లలు అయితే నాన్ వెజ్ అడుగుతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు మాల వేసుకుంటే నాన్ వెజ్ ఇచ్చి తినరు కాబట్టి ఇలా పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూడండి, కొద్దిగా కార్న్ఫ్లవర్లో డిప్ చేస్తూ ఇలా మొత్తము మొత్తం ఇలా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి అనేది కొంచెం అద్దుకోవాలి ఇలా. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఇందులో 3 మీడియం సైజు ఆనియన్స్ తీసి కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని మెత్తని పేస్ట్లా చేసి అలాగే మిక్సీ జార్లోనే నేను 5 టమాటాలను వేసి మిక్సీ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ ఇలా వెజ్ ఎగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అయిన తర్వాత.
కాస్తంత హీట్ అయిన తర్వాతనే ఎగ్స్ని స్పూన్తో కలపాలి, లేదు అని అనుకుంటే ఇచ్చుకపోతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు రెండు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఒకేసారి అన్ని ఫ్రై చేసుకోకూడదు, అతుక్కుంటాయి. ఇలా నెమ్మదిగానే ఫ్రై చేసుకోవాలి కదిలించుకుంటూ. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఈ కలర్ చేంజ్ అయ్యి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను అన్ని ఫ్రై చేసుకున్నాను. ఇలా సేమ్ ఎగ్స్ లాగానే ఉంటాయి. ఎవరన్నా చూస్తే ఆహా ఎగ్స్ ఏనా అంటారు. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోవాలి. దాంట్లో ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది, ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంత దాంట్లో కాస్తంత దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, అలాగే మిక్సీ చేసుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టమాటా పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండింటిని మూత పెట్టుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూడండి ఎలా ఫ్రై అయిందో. ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే నేను గరం మసాలా వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగంత పచ్చి ధనియాల పొడి, ఇందులోనే కాస్త పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. గ్రేవీ అనేది చిక్కగా అవుతుంది ఉడికిన తర్వాత. ఇలా మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్తంత కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకొని కాస్తంత ఉడకనివ్వాలి ఒక నిమిషం పాటు.
ఇలా మసులుతున్నప్పుడు గ్రేవీ అనేది కొద్దిగా టేస్ట్ చేసి సాల్ట్ కానీ ఏమన్నా తగ్గితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్స్ని వేసుకోవాలి. ఇందులో వెజ్ ఇలా ఎగ్స్ను నెమ్మదిగా వేసుకోవాలి. వీటిని నెమ్మదిగా అసలు నెమ్మదిగా బాగా టర్న్ చేసుకోవాలి. బాగా ఒత్తుతూ టర్న్ చేసుకోవద్దు, ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. లేదు మీకు టర్న్ కావడానికి ప్లేస్ లేదు అని అనుకుంటే దానిపైన గ్రేవీ అనేది దానిపైన స్పూన్తో వేయాలి. ఇలా ఒక నిమిషం తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలి. అంతే అండి. ఇక్కడ కొద్దిగా కసూరి మేతి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ ఎగ్ గ్రేవీ కర్రీ అండి. వెజ్ది చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా కొత్తిమీర సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం ఉడికించామంటే ఎగ్స్ అనేవి మొత్తం ఇచ్చుకపోతాయి. అందుకే ఎక్కువ కలపకూడదు. ఇలా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఎంతో టేస్టీగా ఇంట్లోనే వెజ్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా టేస్టీగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎవరన్నా పన్నీర్ తినని వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.